హాయ్ నమస్తే అండి, నేను sarangapani. ఈరోజు వీడియోలో ఒకటి నర్సరీ అండి. ఇది హన్మకొండ డిస్టిక్ హసన్పర్తి, అంటే మామూలుగా సిటీలోనే కలిసి ఉంటుంది. ఇది కరీంనగర్ హైవేకి ఉంటుందండి. ఇది నేను ఎప్పుడూ ఇక్కడి నుంచి నేను పోతూ ఉంటా, కాకపోతే ఈ నర్సరీలో మాత్రము ఒక్కొక్కసారి విపరీతమైన చెట్లు ఉంటుంది. ఈ రోజు మాత్రం కొంచెం తక్కువనే ఉన్నాయని చెప్పొచ్చు. కాకపోతే ఏదేమైనా కానీ కొన్ని ఆర్నమెంట్ ప్లాంట్స్ కొన్ని పండ్ల మొక్కలు కూడా ఉన్నాయి. నేను బయట నుండి ఎప్పుడు చూస్తూ ఉండేది, ఒకసారి చూద్దామనేసి ఈ రోజు మనకు కలర్ఫుల్గా అవుపడుతుంది, ఒకసారి చూద్దామన్న ఆలోచనతోని నేను ఆగిన అక్కడ పోయే ప్రయత్నం చేసిన. ఒకసారి సాధ్యమైనంత వరకు మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. ఇవి మీరు చూసినట్టయితే ఇది క్యాక్టస్ మొక్కలు అంటారా, ఇవి ఒక డిఫరెంట్, వాటిని చూడండి, ఒక డిఫరెంట్గా ఉంటాయి ఇవి. ఇంతకుముందు చూపించిన మొక్కే ఇది కూడా ఆ టైపే, కాకపోతే ఇది ఒకటి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. నాకు వాస్తవానికి దయచేసి ఏమనుకోవద్దు, నాకు మొక్కలు ఆ ఏ మొక్క ఏందనేది తెలియదండి. నాకు కాకపోతే నర్సరీకి పోయిందంటే ఏది బాగుంటే అది తీసుకుంటా. ఇది స్నేక్ ప్లాంట్. ఇవి క్యాక్టస్ మొక్కలు అనుకుంటా అండి. ఇవి చిన్న చిన్నగా మనం టబ్లలో పెట్టుకుంటే మాత్రం ఒక డిఫరెంట్ లుక్ ఉంటుంది. పెద్దగా వాటర్ కూడా మీకు అవసరం ఉండదు. ఇది ఒక చూడడానికి డిఫరెంట్ ఉన్నాయి చూడండి. ఇవి నర్సరీలో మాత్రం మంచి మెయింటెనెన్స్ ఉన్నాయండి. కాకపోతే ప్రతి ఒక్క మొక్క ఆరోగ్యంగా చాలా బాగున్నది. అందుకోసం నేను ఒకసారి ఎప్పుడు చూస్తూ ఉన్నా కదా చూద్దామని ఆలోచనతో నచ్చినండి. కాకపోతే దయచేసి ఏమనుకోవద్దు, మొక్కల గురించి వాటి పేరు తెలియదు. కాకపోతే నేను చాలా మొక్కలు అయితే పెట్టిన నేను. ఇది అడిగిన మొక్కలు, ఇవి నేను హైదరాబాద్ నుండి కూడా నేను ఇంతకుముందు ఇంటి దగ్గర పెట్టిన తీసుకొచ్చి అవన్నీ అంటు మొక్కలే. మీరు చూసినట్లయితే ఇది అంట అండి. ఇది కిందిదేమో మనకు సాధారణంగా తల్లి ప్లాంట్, అది మనకు అంట అనేది క్లియర్గా అవపడుతుంది చూడండి పైన. ఈ అంటు మొక్కలతోనే అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఆ ఫ్లవర్స్ అనేది ముద్ద కొంచెం ముద్దలాగా వస్తుందండి. ఫ్లవర్ అనేది సింగిల్ పెటల్ కాకుండా డబుల్ పెటల్ వస్తుంది. అదేవిధంగా మనకు అన్ని టబ్లలో ఉన్నాయి చూడండి. ఇవి కూడా ఆర్నమెంట్ ప్లాంట్సే. వీటి కలర్స్ మాత్రం డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి కూడా మనం మామూలుగా ఒక మొక్క పెట్టిందంటే సైడ్కు ఆ పిలకలు అనేది వస్తూనే ఉంటాయి.
ఇది ఒక మొక్క, ఏదో మొక్క అని చెప్పిండండి. ఇది గ్రీన్ కలర్ పైన లైట్ గా ఎల్లో కలర్ వచ్చినాయి. ఇది ఆర్నమెంట్ ప్లాంట్, చాలా బాగున్నది. మనకు అవకాశం ఉంటే ఇది కూడా పెట్టుకునే ఉంటే చాలా బాగానే ఉంటది. ఇది మనకు మనీ ప్లాంట్ అంటారు దీన్ని. అసలు మనీ ప్లాంట్ ఇది టేబుల్ మీద పెడితే మాత్రం చాలా బాగుంటది, చూడ్డానికి మాత్రం బాగుంటది. ఇది ఆర్నమెంట్ ప్లాంట్ అండి. ఇది మనకు చూడడానికి చూడండి పెద్ద పెద్ద ఆకులు, అది మంచి లుక్ ఉంటది. ఇది కూడా ఆర్నమెంట్ ప్లాంటే. వీటి ఆకులు మాత్రం కొంచెం మందంగా ఉన్నది, బాగున్నది. ఇవే అండి రబ్బర్ ప్లాంట్. రబ్బర్ ప్లాంట్ లా ఇది మనకు కొన్ని చూస్తే ఇది మర్రాకు లాగానే ఉంటది, కానీ సేమ్ పాలు కూడా వస్తాయి. కాకపోతే ఇదేమో కొంచెం వరిగేటే టైప్ ఉన్నది. ఇది ఆర్నమెంట్ ప్లాంటే. ఇవి మాత్రం నేను ఇంతకు ముందు ఇంటి దగ్గర కూడా పెట్టినండి. కాకపోతే ఎంత బాగుంటుంది అంటే చెట్టు కూడా ఒక కనీసం ఒక 15 నుండి 20 ఫీట్ల వరకు హైట్ అవుతుంది. ఒక డిఫరెంట్ ఉంటది, బాగుంటది చెట్టు. ఇవి సీజనల్ ఫ్లవర్స్ అండి. ఇవి మామూలుగా ఎక్కువ చలికాలం వస్తాయి. తర్వాత ఇప్పుడు మొక్క బతికే ఉంటది ఎండాకాలంలో. కాకపోతే ఏంటంటే మనం కొంచెం దాన్ని జాగ్రత్తగా తీసుకొని అది ఎండలో మాత్రం కొంచెం నీడకు పెట్టుకొని మళ్ళీ వాటిని చనిపోకుండా బతికించుకుంటే మాత్రం తర్వాత మళ్ళీ వర్షాకాలం మనం బయట పెట్టుకుంటే అంటే జడివానలు కొడితే ఖరాబ్ అవుతుంది. కొంచెం సెన్సిటివ్ మొక్క అని చెప్పొచ్చు. వీటి ఆకులు తొందరగా అది ఇట్లా మనం ముట్టుకున్న ఇట్లా తెంపినా కూడా తొందరగా ఊడిపోతున్నాయి. కాకపోతే సీజన్లో మాత్రం మరీ ఈ చలికాలం మాత్రం చాలా ఫ్లవర్స్ వస్తాయి. ఆంథూరియం మొక్కలు అండి ఇవి, మంచి డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇక్కడ రెడ్, అదేవిధంగా వైట్, పింక్, మనకు మెరూన్ కలర్ కూడా ఉన్నాయి. కానీ ఈ మొక్కలు మాత్రం చాలా చూడడానికి మాత్రం చాలా బాగుంటది. ఇవి కొంచెం కాస్ట్ అని చెప్పొచ్చు. పాన్సిటియా మొక్కలు. ఈ పాన్సిటియా మొక్కలు అంటే మామూలుగా నేను ఇంతకుముందు ఈ రెడ్ కలర్ బాపతి ఒకసారి తీసుకొచ్చి పెట్టిన. కాకపోతే నేను ఆ ఎండ తగిలేటట్టు డైరెక్ట్ ఓపెన్ లో పెట్టేసిన, అది ఒకటి బ్యాడ్ లక్ అయింది. అసలు నేను కొంచెం షేడ్ కింద పెడితే మాత్రం, ఏదన్నా షేడ్ నీడలో పెడితే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవ్వు. బ్యాడ్ లక్ ఏంటంటే అది పోయింది. కానీ ఇక్కడ మాత్రం మనకు ఎల్లో, రెడ్, అదేవిధంగా మనకు పింక్ పైన వైట్ షేడ్ ఉన్నది.
ఇవి మాత్రం మనకు చామంతులలో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి చూడండి. Maroon, white, yellow, pink different ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా మనకు మామూలుగా ఇప్పుడు ఈ చలికాలం మాత్రం చాలా బాగా వస్తాయి. మనకు అవకాశం ఉంటే ఇవి తీసుకొచ్చుకోవచ్చు. కాకపోతే ఎప్పుడు మొక్కలైతే బతికే ఉంటాయి, కానీ ఫ్లవర్స్ మాత్రం ఈ చలికాలం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవి మామూలుగా ఇది బటన్ రోజు. ఈ బటన్ రోజులల్లా ఒక 4-5 రకాలు ఉంటాయండి. ఇది వైట్, ఇది బటన్ రోజే. కానీ ఈ వైట్ మాత్రం ఈ రెక్కలు అనేది కొంచెం తొందరగా ఊడిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ ఇవి మిగతా ఇంత చిన్న చిన్న ఇంతకు ముందు చూపించినాం కదా, ఇవి మాత్రం కొంచెం బాగానే ఉంటాయి. ఈ సీజనల్ ఫ్లవర్స్ ఇది కొంచెం డెలికేట్ మొక్క అని చెప్పొచ్చు. కానీ చూడడానికి బాగా ఊపడతాయి. కానీ మనం ఏంటంటే జాగ్రత్తగా కాపాడుకోవాలి, లేదు అంటే మనకు అంత ఉండదు. ఇది బంతి పువ్వు లాగానే ఉన్నది చూడండి. ఇది కూడా సీజనల్ ఫ్లవర్సే, కానీ చిన్న చిన్న కవర్స్ లా ఉన్నాయి. అది ఫ్లవర్స్ మాత్రం చాలా బాగా వచ్చినాయి. మరి ఎందుకో తెలియదు, మనం ఇళ్ళలో పెడితే మాత్రం ఇంత బాగా రావు. ఇవి మాత్రం ఇవి మహాత్మా చెట్టు అని చెప్పిండు, మరి అది వాటి పేరు నాకు కూడా తెలియదు. కానీ ఇవి కొంచెం ఆకులు చూడడానికి బాగుంటది, ఎడ్జిలకు పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఇప్పుడు ఒక్కొక్క కవర్లోనే ఇవి 3-3 మొక్కలు అండి. ఇవి మీరు గమనించవచ్చు. అసలు ఇది కొంచెం ఈ మెయిన్ రోడ్కు ఉండేసరికి కొంచెం దుబ్బలాగా పట్టింది, కానీ లేకపోతే చాలా బాగుంటది. ఇది రిబ్బన్ ప్లాంట్ అంటారు. ఇది మామూలుగా ఇది ఆర్నమెంట్ ప్లాంటే, సన్నగా అదే విధంగా ఆకులు వస్తాయి కానీ బాగుంటది. ఇంతకుముందు మహాత్మా చెట్టు అని చెప్పినా కదా, దానికి సంబంధించిందే. కానీ కాకపోతే ఇది గ్రీన్, అది కొంచెం మనకు పింక్ కలర్, అదే విధంగా మెరూన్ కలర్లు ఉంటాయి అవి. ఇవి కూడా చూడండి, సేమ్ అదే విధంగా మనకు ఒక కవర్లో 2-3 మొక్కలు చూడండి. ఇది మనీ ప్లాంట్. ఇది మనీ ప్లాంట్ అంటే ఇది నేను ఒకవేళ మరి వీటికి అంత మనకు ఎరువు తక్కువ ఎల్లో కలర్ అంటే లేదు, అది ఉండడే అట్లా అని చెప్పిండు. ఇది ఒకటి ఆర్నమెంట్ ప్లాంటే. ఇది ఆర్నమెంట్ ప్లాంటే కానీ ఇది సాధారణంగా మీరు చూసినట్టయితే చూడండి, ఇది బోన్సాయి అండి. ఈ బోన్సాయి మొక్కలు మాత్రం కొంచెం కాస్ట్ ఉంటుంది. ఇవి కనీసం ఇది 10 సంవత్సరాల మొక్క అని చెప్పిండు. చూస్తే చిన్నగా ఉన్నాయి కదా. ఇది జాస్మిన్. ఆ చెట్టు మాత్రం చిన్నగా ఉన్నది కానీ విపరీతమైన పూలు ఉన్నాయి, స్మెల్ మాత్రం అదిరిపోతుంది. ఇవి మనకు స్ట్రాబెర్రీ అండి. స్ట్రాబెర్రీ అంటే మనకు సాధారణంగా మన వాతావరణం రావంటారు కానీ బాగానే ఉన్నది. ఇప్పుడు అవి కాయలు కూడా కాసినాయి చూడండి, ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. దీనికి అవకాశం ఉంటే ఒక మొక్క తీసుకొచ్చిందంటే ఇది కూడా సైడ్కు పిలకలు అనేది వస్తూనే ఉంటాయి.
దవనం అంటారు కదా, దవనం స్మెల్ మాత్రం కొంచెం డిఫరెంట్ ఉంటుంది. మనం ఇంటికాడ పెడితే చాలా, అంటే కింద పెడితే ఇలా పారుకుంటూ పోతూనే ఉంటుంది. ఇది ఆర్నమెంట్ ప్లాంట్ అనేది కొంచెం మొక్క డెలికేట్ అని చెప్పొచ్చు. ఇది చూడడానికి బాగా పడుతుంది కానీ కొంచెం ఏదైనా మనం మామూలుగా ఏదైనా కొంచెం తొందరగా మనం ఏదైనా పడ్డా కూడా తొందరగా కొమ్మలు ఇరిగిపోతూ ఉంటాయి. ఇది పెద్ద చెట్టేనండి. ఇది కొంచెం వరిగేటెడ్ టైప్ ఉన్నది. ఈ ఎడ్జ్లోకి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎంట్రన్స్ లో కానీ మనం ఏదైనా ఎడ్జ్లోకి పెట్టుకుంటే బాగుంటుంది. ఇది క్రిస్మస్ ట్రీ. సాధారణంగా మనకు తెలుసు క్రిస్మస్ ట్రీ అంటే చాలా పెద్ద కూడా అవుతుంది. ఇవి సైకస్ చెట్టు అని చెప్పిండు, అది బాగానే ఉంటుంది. ఇది మనకి ఎడ్జ్లో పెట్టుకుంటే ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది మందార మొక్కలు మనకు ఎప్పుడు సాధారణంగా చూస్తూనే ఉంటాం, కానీ ఇది హైబ్రిడ్ మందారాలు. ఫ్లవర్స్ అయితే లేవు అక్కడ. ఫ్లవర్స్ ఉంటే మాత్రం ఇంకా బాగుండు. ఇవి కూడా సన్నజాజి అంటారు కదా, వాటికి సంబంధించినవి. ఫ్లవర్స్ లేవు కానీ మొక్కలు మాత్రం చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. ఇవన్నీ సెట్ చేసి ఒక దగ్గర ఉన్నాయని తీసుకొచ్చి సెట్ చేసి పెట్టిల్లండి. ఇవి స్వీట్ లెమన్ అని చెప్పిళ్ళు. ఒక 2-3 కాయలు అయితే ఉన్నాయి. పనస, ఈ పనస అంటే ఇవి గ్రాఫ్టెడ్ మొక్కలే. ఇది మాత్రం మనకు స్టార్ ఫ్రూట్. ఇది మన ఇంటికాడ కాయలు కూడా కాసింది. ఇది చూడండి, చిన్న కవర్లో 2 కాయలు మనకు మామూలుగా మొగ్గలు ఉన్నాయి చూడండి. పిందెలు, సారీ పిందెలు ఉన్నాయి చూడండి. ఇవి అంజీర్. ఈ అంజీర్ అంటే సాధారణంగా మనం కటింగ్తో కూడా అవుతుంది కదా, ఇవి కటింగ్తో కూడా పెడితే మనకి ఏనుకుంటాయి. ఇది నాకు తెలిసి బహుశా ఇవి కటింగ్ అండి. ఇది కటింగ్తోనే పెట్టిన తర్వాత సైడ్కు చిగురు వచ్చింది చూడండి. ఇది మనకు ఈజీగా గ్రో అవుతుంది. కాకపోతే మంచి విటమిన్ ఉన్న పండు కాబట్టి మనం ఈజీగా పెంచుకోవచ్చు. ఇవి నిమ్మ, సాధారణ నిమ్మ ఉంటుంది కదా నిమ్మ, ఇది అంటే హైబ్రిడ్ నిమ్మ అని చెప్పిళ్ళు. కాకపోతే ఇది అంటు మొక్కనా లేకపోతే ఎయిర్ లేరింగ్ తెలియదు కానీ నిమ్మ ఆరోగ్యంగా మాత్రం చెట్లు ఉన్నాయి. ఇది మనకు సాధారణంగా చూస్తూనే ఉంటాం ఫ్లవర్ చెట్లు. ఇది ఇగ్జోరా నూరు చెట్లు. ఇవి ఒక 4-5 రకాల ఫ్లవర్స్ అయితే మనకు 4-5 రకాల కలర్స్ అయితే దీంట్లో ఉన్నాయి. ఇది సంపెంగ అండి. సంపెంగ అంటే మనకు ఒకప్పుడు సీడ్తో గ్రో చేసినవి ఉండే, చాలా పెద్ద అయిన తర్వాత ఫ్లవర్ వచ్చేది. ఇది అట్లా కాదండి, ఇది మామూలుగా ఇది అంటు మొక్కలే. మీరు చూస్తే, మీరు గమనిస్తే దీనికి పువ్వులు కూడా ఉన్నాయి చూడండి. స్మెల్ మాత్రం చాలా దూరం వస్తుంది. ఇది టెకోమా చెట్టు అండి. ఇది 2-3 రకాల ఫ్లవర్స్ ఉంటాయి. ఇవి రెడ్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది, వైట్ ఉంటుంది, డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. ఇది ఎగ్జోరా ప్లాంట్కి సంబంధించిన చెట్లాగానే ఉంటుంది కానీ ఇది వాటంతా పువ్వులు రాకపోవచ్చు, కానీ ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. మనం ప్రూవ్ చేస్తూ ఉంటే బాగా వస్తుంది. ఇవి చిన్న కవర్ అనే ఉన్నాయి కానీ చాలా పెద్దగా అయింది మొక్కలు మాత్రం. ఈ మొక్క పేరు నాకు కూడా ఐడియా లేదండి అది.
ఇది మనకు క్రిస్మస్ ట్రీ అయినా ఇది దానిలాగానే ఉంది. గడ్డి చెట్టు అంటే మనకు రోడ్ల వైపు విపరీతమైన చెట్లు ఉంటాయి. అవి వైట్ ఉన్నది, అదేవిధంగా కొంచెం ముద్ద కలర్లో ఉన్న బాపతి పువ్వులు కూడా ఉన్నాయి. ఇది ఆల్మండ్ అంటారు. ఇది ఎల్లో కలర్స్ సంబంధించిన ఫ్లవర్స్ ఉన్నాయి. కానీ ఇది మనం ప్రూన్ చేస్తూ ఉంటే మనకు చెట్టు గుబురు అవుతుంది, చాలా బాగుంటుంది. బుగ్గమల్లెలా ఈ ఫ్లవర్స్ లేవు కాబట్టి దానిలో చాలా రకాలు ఉంటాయి. శంకు పూలు ఇది డిఫరెంట్ ఉన్నదండి. ఇదైతే సాధారణంగా మనకి ఎప్పుడు చూస్తూ ఉంటాం, కానీ ఫస్ట్ చూపించింది మాత్రం కొంచెం రేర్ అనిపించింది. నా దగ్గర గింజలు తీసుకొచ్చి పోసిన విపరీతమైన చెట్లు ఉన్నాయి. లెమన్ గ్రాస్ అంటే మామూలుగా టీ ఏదైనా మనం వేరే కషాయాలు చేసుకున్నప్పుడు మాత్రం వీటి ఆకులు వేస్తాం కదా, స్మెల్ కూడా కొంచెం నిమ్మకాయ తొక్క నలిపితే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఇది ఆర్నమెంట్ ప్లాంట్ ఏనండి. చూస్తే మాత్రం వీటి గెబ్బలు తాటి చెట్టుకు ఎట్లయితే ఉన్నదో అట్లనే ఉన్నది, తాటి కొమ్మకున్నట్టు. ఇవి మాత్రం ఇవి కొబ్బరి, ఇవి సిలోని రకానికి సంబంధించినవి. ఇవి మాత్రం మన ఇంటికాడ పెట్టినాము, అవి కాయలు కూడా వచ్చినాయి. ఇప్పుడు కనీసం అది చిన్న సైజు ఉన్నప్పుడే కాయలు వస్తుంది. ఇది గంగా భవన్ రకానికి సంబంధించింది. ఈ చెట్టు మాత్రం చాలా హైట్ అవుతుంది. ఇవి కనీసం ఒక 6 సంవత్సరాల చెట్టు అయితేనే కానీ కాయలు రావు. అదే సిలోని అయితే మనకు 5 ఇయర్స్ నుండి వస్తాయి, కానీ హైట్ మాత్రం చిన్నగా ఉంటుంది. షో ఉన్న ప్లాంట్స్. ఈ కొబ్బరి మొక్కలు ఇవి చిన్నగా ఉన్నాయి చూడండి. ఇది మనకు పారిజాతం చెట్లు. ఇవి మామూలుగా గులాబీ చెట్లే అండి. ఇవి ఇంతకుముందు చూపించాం కదా అవే. ఇవి మాత్రం హైబ్రిడ్ గులాబీలు. ఇక్కడ మాత్రం చెట్లు అయితే బాగానే ఉన్నాయి, కానీ ఫ్లవర్స్ రాలేదు. ఫ్లవర్స్ వస్తే మాత్రం మనకు కొంచెం డిఫరెంట్గా ఉండు. ఇవి మనకు హైబ్రిడ్ ఉసిరి, ఇవి అంటు మొక్కలే. వాటికి ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. చూడాలి అసలు. నా దగ్గర 2-3 చెట్లు అయితే ఉన్నాయి. మనకు దానిమ్మలు అండి. దానిమ్మ చెట్లు కూడా కంప్లీట్గా అయితే మనకు ఫ్లవరింగ్తోనే ఉన్నది, కానీ పెద్ద సైజా చిన్న సైజా తెలియదు. ఇది మాత్రం ఇది జామ చెట్లు అండి. జామ చెట్లు అడిగితే తైవాన్ జామ అని చెప్పిళ్ళు. కాకపోతే మనకు ఎవరైనా పెట్టుకుంటే మొత్తానికి అయితే హైబ్రిడ్ మొక్కలే. ఇది బిల్వా అంటారు కదండి, బిల్వా, అదేవిధంగా మారేడు అంటారు కదా. మరి మారేడు బిల్వా వేరు వేరా నాకు అర్థం కాలేదు, కానీ అట్లనే ఉన్నది. ఇది బత్తాయి, బత్తాయి ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. ఇది సపోటా, సపోటా మాత్రం అద్భుతంగా ఉన్నాయి. కాయలు మాత్రం చూస్తే చిన్న కలరే కానీ ఇట్లాంటివి మనం పెట్టుకుంటే మాత్రం 1 ఇయర్లో మాత్రం మనకు చెట్టు సెట్ అయిపోతుంది. కాయలు కూడా కొంచెం ఎక్కువ వస్తాయి. ఉసిరి, ఇది వచ్చేసి వాటర్ ఆపిల్. వాటర్ ఆపిల్ మన దగ్గర 2-3 మొక్కలు పెట్టినాం. ఇది జామ కొంచెం పెద్ద కాయలనేది కూడా ఉన్నది. ఇట్లా ముట్టుకోగానే ఊడిపోయింది చూడండి.
అది కవర్ మాత్రం పెద్దగా ఉన్నది. ఇట్లాంటి మనకు బెనిఫిట్ ఏంటంటే పెట్టంగానే మనకు 1 ఇయర్లో మాత్రం కాయలు వస్తాయి. కొంచెం మైనర్ అనేది మంచిగా అయితే సూపర్ ఉంటుంది. ఇవి మనకు సాధారణంగా అంటు మొక్కలు, ఇవి ఆల్ టైమ్ మ్యాంగో అని చెప్పినండి. ఇది సాధారణంగా ఎప్పుడు కాయలు వస్తూ ఉంటుంది, సీజన్ అనేది లేకుండా. దాంతోపాటు నార్మల్ మామిడి కూడా ఉన్నాయి, అంటే బెంగన్పల్లి కానీ ఇంకా వేరే వేరే హిమాయత్ వాటికి సంబంధించిన మామిడి కూడా ఉన్నాయి. ఇవి గ్రేప్స్ అండి. ఈ గ్రేప్స్లో నేను చూసింది కొత్త ఏంటంటే ఇక్కడ కవర్ కట్టి బహుశా దీన్ని ఎయిర్ లేయరింగ్ చేద్దాం అనుకున్నారా ఏందో నాకు అర్థం కాలేదు. అది పెద్ద మొక్క వేసిన మొక్క కూడా కాదు కానీ ఆ విధంగా కట్టిల్లు, మరి ఏమైనా ప్రాబ్లం ఏందో తెలియదు. ఇది ప్యాషన్ ఫ్లవర్ అంటారు కదా, అది మన కృష్ణ కమలాలు అంటారు అవి. పూర్బియా మొక్కలు, ఇవన్నీ ముండుంటాయి. ఎలాంటి ఒత్తిడి ఉన్నా కూడా ఆ మొక్కల పైన మన దృష్టి పోయిందంటే మైండ్ అనేది పీస్ఫుల్ అవుతుంది. కాబట్టి మీరు కూడా అవకాశం ఉంటే మాత్రం మొక్కలు పెంచుకునే ప్రయత్నం చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you.